కావలిపట్టణం ముసునూరులో జరిగిన సురేష్ హత్యకు వైసీపీకి ఎలాంటి సంబంధం లేదని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే ఏరియా వైద్యశాలకు చేరుకుని బాధితులను పరామర్శించారు. దోషులను కఠినంగా శిక్షించాలని అక్కడే ఉన్న పోలీసుల్ని ఆదేశించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ హత్యకు గురైన సురేష్, హత్య చేసిన సుబ్బారెడ్డిల మధ్య ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయన్నారు. సుబ్బారెడ్డి తనకు డబ్బులు ఇవ్వాలని గతంలో తన వద్దకు సురేష్ వస్తే తానే పోలీసులకు పరిష్కరించాలని చెప్పానన్నారు. దీనిపై పోలీసులు పలుమార్లు ఇరువురితో మాట్లాడడం జరిగిందన్నారు. కానీ ఇంతలో ఈ దారుణం జరిగిందన్నారు. జరిగిన ఘటనపై సామాజిక మాధ్యమాల్లో వైసీపీ నాయకుడు హత్య చేసినట్లు వస్తున్న వార్తలు కరెక్టు కాదన్నారు. హత్య చేసిన సుబ్బారెడ్డి 34వ వార్డు వైసీపీ ఇన్ఛార్జి పుల్లా శ్రీనివాసులరెడ్డి సోదరుడు అన్నారు. సుబ్బారెడ్డి చాలా మందికి అప్పులు పడ్డాడని, తన వద్దకు చాలా మంది వచ్చారన్నారు. ఈ విషయమై పుల్లా శ్రీనివాసులరెడ్డితో తాను మాట్లాడగా తన సోదరుడితో ఎలాంటి సంబంధం లేదని చెప్పారన్నారు.
వైఎస్ఆర్సీపీకి సంబంధించి 34వ వార్డు ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి వాళ్ళ సోదరుడు సుబ్బారెడ్డి అనే వ్యక్తి కొంతమంది వద్ద అమౌంట్స్ తీసుకున్నారని గతంలో ఒక ఇద్దరు ముగ్గురు కూడా నాకు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. తర్వాత నేను కూడా శ్రీనివాసరెడ్డిని పిలిచి అడగడం జరిగింది. దానికి సంబంధించి శ్రీనివాసరెడ్డి కూడా బాధపడుతూ, మేము మా బ్రదర్స్ ఎప్పుడో మేము విడిపోయాము, నాకు అతనికి ఎటువంటి సంబంధాలు లేవు అని చెప్పడం కూడా జరిగింది. ఆ తర్వాత సుబ్బారెడ్డి అనే వ్యక్తి అతని మీద కొంతమంది కేసు కూడా ఇట్లా డబ్బులు ఇవ్వాలని పెట్టడం జరిగింది. అదేవిధంగా గతంలో నా వద్దకు ఈ సురేష్ అనే వ్యక్తి కూడా నా వద్ద కూడా వచ్చారు. ఈ విధంగా నాకు అమౌంట్ ఇవ్వగా నేను ఆ ఇంట్లో ఉంటున్నాను కూడా నాకు కూడా చెప్పడం జరిగింది. Then ఇమీడియట్గా నేను కూడా డిఎస్పీ గారికి ఈ విషయాన్ని తెలియజేసి దాని విషయమై ఒక వ్యక్తి కాదు దాదాపు ముగ్గురు నలుగురు ఈ విధంగా సుబ్బారెడ్డి అనే వ్యక్తి అమౌంట్ మాకు బాకీ ఉన్నాడు అని అందరూ కూడా ఫిర్యాదు చేస్తున్నారు కాబట్టి అతనికి సంబంధించి దాన్ని విచారించి వారందరికీ కూడా తగిన న్యాయం చేయమని నేను కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఒకరోజు మళ్ళీ మేము డిఎస్పీ గారిని కూడా అడిగాము. అతనికి ఆస్తి గురించి ఒక హౌస్ మాత్రమే ఉందని, హౌస్ అమ్మితే కొంత అమౌంట్ వస్తుంది అని చెప్పడం జరిగింది. నేను కూడా దానికి సంబంధించి ఒకవేళ అటువంటిది ఏదైనా ఉంటే ఆ ఆస్తి అదేదో విచారించి దాని మీద దాన్ని అమ్మితే ఎంత వస్తుంది, ఎంతమందికి ఏమేమి ఇవ్వగా దాని ప్రకారం ఏదైనా అవకాశం ఉంటే అది చేయమని చెప్పడం జరిగింది. అంతవరకే నా వద్దకు వచ్చింది. తర్వాత ఈరోజు సడన్గా బాధాకరమైన విషయం, అతను మరణం అయితే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి వాటిని మనం సహించకూడదు.
ఈ విధంగా రౌడీజం కావచ్చు, ఈ విధంగా కంపుకోటాలు కావచ్చు, ఇటువంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతి మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి అండగా కూడా ఉంటాం తప్పకుండా. ఎవరైతే దోషి అయితే ఉన్నారో తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ అయితే తీసుకోవాలి. పోలీసు డిపార్ట్మెంట్ కూడా ఇమ్మీడియట్గా స్పందించి వారందరినీ ఎవరైతే ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారో వారందరినీ కూడా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి వారి మీద తగిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా హాస్పిటల్లో ఎవరైతే దెబ్బలు తగిలి ఉన్నాయో వారందరికీ కూడా వీలైనంత వరకు వారికి మంచి ట్రీట్మెంట్ కూడా ఇప్పించే విధంగా తప్పకుండా మేము కూడా అధికారులతో మాట్లాడతాం, హాస్పిటల్స్తో కూడా మాట్లాడతాం. అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడి తగిన ట్రీట్మెంట్ కూడా ఇచ్చేదానికి మేము కృషి చేస్తామని కూడా తెలియజేస్తాం. ఇటువంటి జరగకూడదని మా యొక్క విన్నపం. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న కావలిలో ఇటువంటి అంటే ఇది యాక్చువల్గా పార్టీతో సంబంధం లేదు, ఓన్లీ ప్రభుత్వ కార్యక్రమాన్ని ముసునూరు టౌన్లోనే మేమంతా చేస్తున్నాం. ముసునూరుకి సంబంధించిన నాయకులంతా కూడా మాతోటే ఉన్నారు. ఇమ్మీడియట్గా మాకు వాట్సాప్లో ఇట్లా ముసునూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వారు ఒక వ్యక్తిని పొడిచారు అది ఇదని రావడం మేము చూసి మేము కూడా కలవరపడ్డాం. ఎందుకంటే మా నాయకులంతా మా పక్కన ఉంటే ఇదేంది ఇట్లా జరిగిందని. ఆ తర్వాత పోలీసు వారికి ఫోన్ చేసి ఏంది ఈ విషయం అని కనుక్కున్న మీద విషయము అప్పుడు అర్థమైంది. ఈ సుబ్బారెడ్డికి సంబంధించింది, ముసునూరుకి సంబంధించిన వార్త కాదని అప్పుడు తేలింది. ఇమ్మీడియట్గా మేము కూడా పోలీసు వారికి హాస్పిటల్స్ ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ కూడా ఇమ్మీడియట్గా ఎవరికైతే ఆ పోర్టులు తగిలినాయో వాళ్ళ దగ్గర ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ ఇవ్వండి ఇమ్మీడియట్గా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వస్తున్నా అని చెప్పి ఈరోజు వచ్చి మృతదేహాన్ని కూడా చూసాను. చాలా దారుణంగా చూస్తే బాధాకరమైన విషయం. కాబట్టి ఈ విధంగా అవటం జరిగింది. కాబట్టి ఇది పార్టీకి రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే దీంట్లో ముసునూరుకు సంబంధించిన నాయకులు కూడా ఎవ్వరు లేరు, అంతా నాతోటే ఉన్నారు ముసునూరు గడప గడప. ఇది కేవలం ఆర్థిక పరమైన లావాదేవీల కారణంగా ఇది జరిగిన మాట వాస్తవం, అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే నేను గుత్తికొండ కిషోర్ దగ్గర మాట్లాడాను, అతను కూడా చెప్పాడు ఇది ఆర్థిక లావాదేవీగా జరిగిందని తెలుగుదేశం నాయకుడు ముఖ్య నాయకుడు గుత్తికొండ కిషోర్ కూడా జరిగింది చెప్పాడు. కాబట్టి ఏదైనా ఇది బాధాకరమైన విషయం, దురదృష్టకరం. ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చి వారికి ఆర్థికంగా కూడా తప్పకుండా అందరికి సాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం తరఫున కూడా ఏదైనా అప్లికేషన్ ఉంటే ప్రకటించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. Thank you.